మనం చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలకు తొంభై ఐదు వేల మూడు వందల యాభై ఒక్క కోట్లు ఖర్చు చేసినట్టు ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. రాష్ట్రంలో ఇరవై రెండు వేల కోట్ల వ్యయంతో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఒక్కో అసెంబ్లీ స్థానంలో మూడు వేల ఇళ్ల ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నట్లు ఆయన అయితే చెప్పారు. ముఖ్యంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వరకు కూడా వైద్య సదుపాయం అయితే అందిస్తున్నాం. దీంతో తొంభై నాలుగు లక్షల కుటుంబాలు లబ్ధి అయితే పొందాయి. ఇక అరవై ఆరు వేల కోట్ల విలువైన నూట ఎనభై తొమ్మిది కోట్లు ఉచిత బస్సు టికెట్లు కూడా ఇచ్చాం. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అయితే అందజేస్తున్నాం. తొంభై మూడు పాయింట్ ఏడు లక్షల కుటుంబాలకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నాం. సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి తొంభై ఐదు వేల మూడు వందల యాభై ఒక్క కోట్లు అయితే ఖర్చు చేస్తున్నాం. మరిన్ని పథకాలకు సంబంధించి తీసుకురాబోతున్నాం. ముఖ్యంగా రాజీవ్ యువ యువ వికాసం పథకం ద్వారా యువతకైతే రుణాలు అయితే ప్రజెంట్ అయితే ప్రస్తుతం అయితే ఇవ్వబోతున్నాం. తొందరలోనే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా సంక్షేమ పథకాలకు సంబంధించి ఈ విధంగా ప్రకటన అయితే జారీ చేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.